హలో నమస్తే friends, welcome to Deviji channel. నేను ఈరోజు మామిడికాయ స్వీట్ పచ్చడి తయారు చేసిన ఈ తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక పెద్ద సైజు మామిడికాయని తీసుకోవాలి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు పంచదార తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మామిడికాయని పై పొట్టు తీసుకుని ఇలా తురుముకుని పెట్టుకోవాలి. ఇది కొద్దిగా పండు అవ్వడానికి పరువుగా అయ్యింది, అయినా పర్వాలేదు, ఈ పచ్చడికి ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని బెల్లాన్ని ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బెల్లం అనేది కరిగిన తర్వాత ఈ కప్పు పంచదార ఉంది కదా, ఈ పంచదారని కూడా వేసుకుని ఇలా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వల్ల పంచదార బెల్లము రెండు కరుగుతాయి. ఇలా కరిగిన తర్వాత మనం ముందుగా తురుముకుని పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా ఇందులో వేసుకుని ఇలా కలుపుకుంటూ చిక్కని పాకం వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. మనం మంట అనేది మీడియంలో పెట్టుకుని చేసుకోవాలి, లేదంటే పైకి తోలుతుంది కదా చేతుల మీదకి. అందుకనే సిమ్లో, అంటే మరీ సిమ్లో కాకుండా ఇలా కొంచెము మీడియంలో పెట్టుకుని ఇలా మరిగించుకోవాలి. చూడండి, బెల్లం అనేది ఇలా మరిగి ఇలా దగ్గర అవుతుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం దగ్గరగా అవుతున్నప్పుడు మనము ఒక స్పూను జీలకర్రని వేపించుకుని పొడి చేసి పెట్టుకున్నా నేను. ఆ పొడిని అయితే ఇలా వేసేసుకున్నా. ఇప్పుడు కారం కూడా ఒక స్పూన్ వేసుకున్నా, కొంచెం స్వీట్ స్వీట్గా కారం కారంగా ఉండటం కోసం. అలాగే ఒక అర స్పూను సాల్ట్ రుచి కోసము వేసుకున్నా. చూడండి, ఇలా వేసుకోవాలి. ఈ పచ్చడి మన పెరుగు అన్నంలోకి, చపాతీల్లోకి, బ్రెడ్లోకి, పిల్లలకి పెద్దలకి అందరూ వేసుకుని తినొచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే నిల్వ కూడా ఉంటుంది. మరి ఇది గట్టిగా అయిపోయే వరకు కూడా చేసుకోకూడదు, ఇలా ఉడికించుకోకూడదు. అలాగే పలసగా ఉన్నా మళ్ళీ బాగోదు. అందుకనే నేను సరిపడగా ఉడికించుకుంటున్నా, అంటే పాకం పట్టుకుంటున్నా. ఈ పచ్చడి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. అలాగే బయట కూడా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. బయట కూడా ఏం పాడవదు, ఎందుకంటే మనం పాకం పట్టుకున్నాం కదా. ఈ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉట్టిన కూడా పిల్లలు తినేస్తారు, అంతా బాగుంటుంది. ఇది చపాతీల్లోకి అయితే నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.